ప్రతిష్ఠిత దినము, ప్రతిష్ఠిత జనము. ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం ఆరో వచనం చూద్దాం. ద్వితీయోపదేశకాండము పోయిన వారం కూడా ఈ మాట మనం చదివాం. ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయం ఆరో వచనం, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనము. నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను. హల్లెలూయా. ప్రతిష్ఠిత దినములో ఖచ్చితంగా ప్రతిష్ఠిత జనము కూడుకొనాలి. ఎవరైనా ఆమేన్ చెప్పగలరా? ఖచ్చితంగా ప్రతిష్ట ప్రతిష్ట జనం ఎక్కడ ఉండాలంటే ప్రతిష్ట దినములో ఉండాల్సిందే. ప్రభువే అంటున్నాడు, నేను ఈ విశ్రాంతి దినాన్ని ప్రతిష్ఠించా, నేను ఈ విశ్రాంతి దినాన్ని ప్రత్యేకపరచా. ఎందుకొరకంటే మీరు నాతో కలిసే దినమే ప్రతిష్ఠిత దినమైన విశ్రాంతి దినము. ఈ ప్రతిష్ఠిత దినములో మనం మిస్ కాకూడదు, మనం కోల్పోకూడదు దేవునితో సహవాసాన్ని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రతిష్ఠిత దినాన్ని మనం ఆచరించాలి చక్కగా, గౌరవప్రదంగా, దేవుని యందు భయముతో, భక్తితో మనం ఆచరించాలి. కాబట్టి విశ్రాంతి దినము ప్రతిష్ఠిత దినము, ప్రత్యేకపరచబడిన దినము. ఎవరికి ప్రతిష్ఠిత దినం అంటే ప్రతిష్ఠిత జనానికి. హల్లెలూయా. నీవు ప్రతిష్ఠితమైన జనము అంటే ప్రత్యేకించబడ్డావు. భూమి మీద కోట్ల మంది జనాలు ఉన్నారు, వందల కోట్ల మంది జనాలు ఉన్నారు, కానీ అందరూ సంఘంలో చేర్చబడ్డారా? లేరు కదా. ప్రత్యేకించబడిన వారే సంఘంలో చేర్చబడ్డారు. దేవుని ప్రణాళిక నీ మీద ఉన్నది అని చెప్పడానికి ఏ సందేహం కూడా లేదు. ఎందుకంటే ఎందరో భూమి మీద ఉన్నారు, లోకంలో తిరుగుతున్నారు, వ్యభిచారంలో, లోక సంబంధమైనటువంటి భయంకరమైనటువంటి క్రియలలో లోకాన్ని కోరుకుంటూ, లోకాన్ని హత్తుకుంటూ తిరుగుతూ ఉన్నారు. కానీ ప్రభు మనల్నే సంఘంలో పెట్టాడంటే మనం ఎంత ఆశీర్వదించబడిన వారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆశీర్వదించబడ్డాం కాబట్టి ప్రతిష్ఠితమైన జనమని మనం ఏం చేయాలంటే సంతోషంగా మనము ఆ ప్రతిష్ఠిత దినములో కూడుకుని ఆయన ఆరాధిస్తూ ఉండాలి. హల్లెలూయా. ఆదివారాన్ని మిస్ అవ్వకూడదు, ఆదివారాన్ని అసలు కోల్పోకూడదు. ఎందుకంటే దేవుడు ప్రత్యేకపరచాడు ఈ దినాన్ని. ఏదో ఒక టైంలో పనున్నా, ఏదైనా ఉద్యోగం ఉన్నా కానీ రాత్రో పగలో ఏదో ఒక టైంలో దేవుని మందిరంలో గడపాలి, సహవాసములో గడపాలి, కోల్పోకూడదు. మందిరములో ఆదివారం గడపడం కోల్పోయారా? వాళ్ళు చాలా కోల్పోయారని అర్థం. ఆదివారం గడపడం కోసం ఒక వ్యక్తి, ఇంతకుముందు మీకు చాలాసార్లు చెప్పా, ఎరిక్ లిడిల్ అనేటువంటి ఒక అథ్లెట్, పరుగు రన్నింగ్, ఆయన అథ్లెటిక్స్లో రన్నింగ్ చేస్తాడు.
ఇంగ్లాండ్ దేశం తరపున పంతొమ్మిది వందల నాలుగులో ఒలింపిక్స్లో ఆడడానికి ఆయన సెలెక్ట్ చేయబడ్డాడు. వంద మీటర్ల రేసు. ఖచ్చితంగా ఆదివారం వచ్చింది. ఆదివారం వస్తే ఆ ఆదివార దినాన వాళ్ళందరికీ చెప్పేస్తాడు, నేను ఆడనండి, అది ఆదివారం, దేవుని సన్నిధిలో నేను గడపాలి అని చెప్పి అందరికి చెప్పేస్తే అక్కడ కోచింగ్ ఇచ్చేవాళ్ళు పెద్దలు వాళ్ళందరూ తిట్టేశారంట. దేశం అంతా కూడా దుమ్మెత్తిపోస్తుంది. ఇదేంట్రా బాబు, ఒక్కడిని సెలెక్ట్ చేసి పంపిస్తే మన దేశం తరపున ఏదో ఒకటి కొట్టుకొస్తాడో లేదో ఏదో ఒకటి అసలు ముందు నిలబడతాడేమో అనుకుంటే రేసులోనే లేకుండా పోయాడేంట్రా అని చెప్పి దేశం అంతా కూడా గగ్గోలు పెట్టింది. ఆయన పరువు నష్టం అనుకోలే, ఆయన అవమానం అనుకోలే, తిడుతుంటే ఆయన పర్లేదులే అని బాధ అనుకోలే, పర్లేదులే అని సరిపెట్టేసుకున్నాడు. ఆ ఆదివారం మందిరంలో గడిపాడు, వాక్యం విన్నాడు, చక్కగా దేవునితో గడిపాడు, సంతోషంగా హృదయంలో ఆత్మలో దేవుని స్తుతించాడు. చక్కగా వచ్చాడు తన రూమ్కి. కొద్ది రోజులకి ఒక వారం తర్వాత ఏమో నాలుగు వందల మీటర్ల రేస్ ఉంది. ఆ నాలుగు వందల మీటర్ల రేసులో పాల్గొనడానికి ఆయన దేవుడు కృప చూపించాడు. నాలుగు వందల మీటర్ల రేసులో పాల్గొన్నాడు. పాల్గొంటే దేవుడు గోల్డ్ మెడల్ ఇచ్చాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇది సరదాగా చెప్తున్న మాట కదా. ఎరిక్ లీడిల్ చదువుకున్న వాళ్ళు మీరు చూడండి, ఆదివారం యొక్క ప్రాముఖ్యత గురించి మీకు తెలుస్తుంది. ఎరిక్ లీడిల్ అనేటువంటి ఒక దైవజనుడి తర్వాత ఆయన చైనా మిషనరీకి వెళ్ళిపోయాడు. ఆయన ఒకవేళ గనక ఆదివారం నాడు పాల్గొంటే గనక దేవుడు ఏమన్నాడు? నన్ను గణపరచువారిని నేను గణపరచదును, నన్ను తృణీకరించువారిని నేను తృణీకరించను. ఆయన అలా రేసులో పాల్గొన్నాడంట. నాలుగు వందల మీటర్ల రేసులో పాల్గొని అలా వెళ్ళబోతుంటే ఎవరో ఒకరు వచ్చి ఆయన చేతిలో ఒక చిన్న స్లిప్ పెడితే చదువుకోవడానికి టైం లేక దాన్ని జేబులో పెట్టుకున్నాడంట. మడత పెట్టింది జేబులో పెట్టుకుంటే పరిగెత్తాడు. పరిగెత్తిన తర్వాత రేస్ అయిపోయిన తర్వాత తిరిగి చూశాడు. గెలిచిన తర్వాత తిరిగి చూస్తే, those who honour me I will honour them, ఎవరైతే నన్ను గనపరుస్తారో నేను వారిని గనపరుస్తాను అనే మాట రాసిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవాది దేవుడు తెలియపరుస్తున్న మాట ఏంటంటే, ప్రభువుని గనపరచండి, మీ జీవితాలను ఆయన గనపరుస్తాడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. అందుకే ఆయన ఆదివారాన్ని చాలా ప్రాముఖ్యమైనది ఎంచాడు. ఒకవేళ ఆ రోజు పాల్గొంటే గనక దేవుడు ఆయన్ని దేవుడు అవమానంగా చూసేవాడేమో. మనుషులు చూశారు కరెక్టే, కానీ సృష్టించిన దేవుడు ఆయన్ని తక్కువ చేసేవాడేమో, తృణీకరించేవాడేమో. కానీ ఆయన అది జరగనేలా. మనుషుల దృష్టిలో ఆయన సిగ్గుపడ్డాడు. అయినా మనుషుల దృష్టిని ఆయన ఆయన మీద పడేటట్లుగా చేసుకోవాల. అంటే మనుషులను ఆయన ఏమాత్రం కూడా పట్టించుకోవాలా. ఏమంటే నాకెందుకు, నాకు దేవుని దృష్టి కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ రోజు వంద మీటర్లో ఏం సంపాదించేవాడో లేదో తెలియదు, కానీ దేవుని మందిరంలో వెళ్ళాడు, దేవునికి ఘనత ఇచ్చాడు. నేను ఆదివారం వేరొకటి చేయను అని చెప్పి ఆయన తీర్మానం తీసుకుని మందిరంలోకి వెళ్ళాడు, దేవుణ్ణి ఆరాధించాడు. కొద్ది రోజులలోనే దేవుడు ఘనపరిచాడు. హల్లెలూయా. దేవుణ్ణి ఘనపరిస్తే ఖచ్చితంగా ఆయన మనల్ని ఘనపరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రభు మనల్ని ఘనపరచాలని ఆశ ఉంటే గనక ఖచ్చితంగా ప్రభువుని ఘనపరచడం నేర్చుకోండి. దేవుడు మనల్ని గొప్పగా ఘనపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అందుకే విశ్రాంతి దినాన్ని మనము పరిశుద్ధమైనదిగా ఎంచాలి. అది ప్రతిష్ఠిత దినముగా మనం ఎంచాలి. అది మనోహరమైన దినముగా మనం ఎంచాలి. మనోహరం అంటే ఇంగ్లీష్ బైబిల్లో ఉంటుంది, Sabbath day as delightful day. సబ్బాతు దినమంట ఒక సంతోషకరమైన దినము. అది ఒక పరిశుద్ధమైనది, సంతోషకరమైనది, అది ఒక ఘనమైనది. It's a honourable day. దేవుడు నియమించినటువంటి ఘనమైన దినము కాబట్టి, ఆ మనోహరమైన అనగా సంతోషకరమైన దినము కాబట్టి దానిలో గడపాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటూ ఉన్నాడు అది సంతోషకరమని. సంతోషకరమైన దానిలో మనం పాల్గొనాలి. కాబట్టి సంతోషమిచ్చే దేవుని యొక్క రోజులో మీరు పాల్గొనండి, సంతోషాన్ని చూస్తారు. ఘనమైన దినమంట, ఆ ఘనమైన దినములో పాల్గొనండి. ఆ క్రీడాకారుని దేవుడు కనపరిచినట్టే మనం కూడా దేవుడు కనపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా.